లైవ్ ఆగిపోయింది, అది ఎందు గురించో తెలియదు. గాయత్రి గారు మీరు ఏదో పంపించారు అని చెప్పేసి చెప్పారు, లైవ్ ఆగిపోయింది తల్లి, దయచేసి ఒకసారి వివరంగా చెప్తారని చెప్పేసి దయచేసి ఇంకొక పది నిమిషాలు మాత్రం సుమారుగా ఉంటాను ఇంకాను. ఇందులో మెసేజ్ పంపించండి. మెసేజ్లు ఏం రావట్లేదండి, దయచేసి పంపించగలుగుతారు. నమస్తే గురువుగారు. గురువుగారు నమస్తే, నేను విజయ్ని గురువుగారు లిఫ్ట్ చేయిస్తా, లిఫ్ట్ చేయరా? హాయ్ స్వామి కిరణ్ గారు, రవి గారు, L one Battina Raviteja, Ravipadu village, Kumbham mandal, Prakasam district. రెండు వేలలో రైల్వే రైల్వే వస్తుందా గురువుగారు? ఓకేనండి, తప్పకుండానండి, చూస్తాను. రవితేజ గారు మీ వివరాలు చూసినట్లయితే కనుక శ్రీ వృషనామ సంవత్సరం ఆశ్వీజ బహుళ పాడ్యమి శుక్రవారం నాడు, అంటే గురువారం నాడు రాత్రి తెల్లవారితే శుక్రవారం అనగా మీరు పుట్టినటువంటివి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఆరులో మీకు రైల్వేకి సంబంధించినటువంటి జాబ్ పరంగా అయితే కనుక ప్రస్తుతం కొద్దిగా ఏలినాటి శని ప్రభావం అనేటటువంటిది చాలా గట్టిగా ఉంది మీకు. అందు గురించని కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. శనికి సంబంధించిన శాంతి ప్రక్రియ చేయించుకోవడం వలన అనుకూలత ఏర్పడుతుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు.
అలాగే రెండు వేల ఇరవై మూడు దగ్గర నుంచి కూడా మీకు కుజ మహర్దశ నడుస్తూ ఉంటుంది. ఇంచుమించుగా ప్రస్తుతం నడుస్తున్నటువంటి దశ కూడా ఇంచుమించు కుజ మహర్దశలో శని మీకు ఇంచుమించుగా ఇదే నడుస్తూ ఉంటుంది. కుజ మహర్దశలో శని అంతర్దశ అనేటటువంటి నడుస్తుంది. కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అన్ని విధాల అనుకూలతలు ఏర్పడడానికి కొద్దిగా సమయం పడుతుంది. అన్ని విధాల అనుకూలతలు ఏర్పడడానికి మీరు శనికి సంబంధించి కుజుడికి సంబంధించి శాంతి ప్రక్రియ చేసుకోవడం వలన తప్పనిసరిగా మీకు రవితేజ గారు ఉద్యోగపరమైనటువంటి అవకాశం వచ్చే అవకాశం ఉందండి. చాలా సంతోషం. నమస్కారం. కార్తీక్ కిరణ్ హాయ్ స్వామి, నమస్కారం అండి. గౌతమ్ కన్ను హాయ్ గురువు గారు. విజ్జు విజ్జు చీరాల నమస్కారం అండి. సందీప్ తడిశెట్టి హాయ్ స్వామి, ఇరవై ఒకటి వివరాలు పంపించండి సరిగ్గాను. బంగాతన్ బంతన్గర్లో నా పేరు నాగలక్ష్మి, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మే ఇరవై తొమ్మిది రాత్రి పది గంటల తొమ్మిది గంటల పది నిమిషాలకి ఉత్తరాభాద్ర నక్షత్రం, మీనరాశి. నాకు గృహయోగం ఎప్పుడు వస్తుంది? రావాల్సిన డబ్బులు రావట్లేదు అనే పరిహారం చెప్పండి. అన్నీ చాలా చక్కగా రాశారు తల్లి నాగలక్ష్మి గారు. అయితే ప్రధానమైన సమస్య ఏంటయ్యా అంటే ఎక్కడ పుట్టారో రాయలేదు. ఆ వివరం తెలియజేసినట్లయితే తప్పనిసరిగా మీరు అడిగింది చెప్తాను. దివ్య పేరు మీద గవర్నమెంట్ జాబ్ వస్తుందా గురూజీ? గవర్నమెంట్ జాబ్ పరంగా పేర్లను బట్టి చెప్పడం అనేటటువంటిది కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుందమ్మా. రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకసారి మీది వద్దన్న ప్రభుత్వ ఉద్యోగం అనేటటువంటిది మన వీడియో ఒకటి ఉంటుంది, దాన్ని చూడండి, తప్పనిసరిగా మీకు అర్థమవుతుంది. సందీప్ గారు డేట్ ఒకటి సరిపోదు, డేటు టైము ప్లేసు పంపించాలి. కిరణ్ గారు మీకు కూడా అదే చెప్తున్నాను. సందీప్ గారు దయచేసి date of birth, time of birth, place of birth పంపించగలరు. ఆదిత్య గారు సుసర్ల మీరు పంపించినటువంటి డీటెయిల్స్ మళ్ళీ సేమ్ మెసేజ్ ఫార్వర్డ్ చేస్తున్నారు. దయచేసి సుసర్ల ఆదిత్య గారు మీరు డేటు టైము ప్లేసు వివరంగా పంపించండి, తప్పదు. ఇందాక లైవ్లో కూడా మీకు చెప్పాను నేను, అది ఆ లైవ్ ఎందుకు ఆగిపోయిందో తెలీదు, ఏదో నొక్కబోయేదో నొక్కేసాను, నాకు పెద్దగా దీనికి సంబంధించినటువంటిది వివరం తెలియక. అనురాధ గారు నమస్కారం, గురువు గారు నమస్కారం తల్లి. సందీప్ గారు స్వామి డేట్ ఆఫ్ బర్త్ ఒకటి సరిపోదు స్వామి. హాయ్ స్వామి, హాయ్ స్వామి, హాయ్ స్వామి, వివరాలు బాగున్నాయి. కీర్తి గారు తొంభై ఒకటి మ్యారేజ్ మ్యారేజ్ విషయం నిమిత్తంగా మీకు ఆల్రెడీ చెప్పడం జరిగిందండి. ఇది మీరు మళ్ళీ మార్చి పంపించారు. అబ్బాయికి అయితే కుజదోషం ఉంటుంది, అమ్మాయికి అయితే కుజదోషం లేదు. మీరు పంపించినటువంటి వివరాలను చూసినట్లయితే కనుక వీళ్ళిద్దరికీ మ్యారేజ్ పరంగా ఉండేటటువంటి దాంట్లో కూడా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయండి. అనుకూలత రావడానికి కొద్దిగా ఇబ్బంది పడుతుంది. మీరు కుజదోష పరిహార శాంతి ప్రక్రియలు చేసుకోవడం చాలా మంచిదండి ప్రభాకర్ గారు. లేదు వ్యక్తిగత జాతక పరిశీలన గురించి nine one three two zero two zero triple seven ఈ నెంబర్కి మీరు సంప్రదించగలుగుతారు. నమస్కారం.
ఇంకొక నాలుగు నుంచి ఐదు నిమిషాల మధ్యలో లైవ్ ముగించడం జరుగుతుందండి. ఐదు గంటల దాకా చెప్పాను. ఇందాకడది ఒక రెండు నిమిషాలు ఆగింది కనుక కొద్దిగా ఒక రెండు మూడు నిమిషాలు, అంటే ఇది పది నిమిషాలు, ఆరు నిమిషాలు నలభై ఏడు సెకండ్లు అయింది కదా, పది నిమిషాలు పూర్తయ్యేంత వరకు ఉండడం జరుగుతుంది. పిచ్చుక శివ గారు, డేట్ ఆఫ్ బర్త్ ఒకటే కాదండి, దయచేసి వివరాలన్నీ పంపించగలుగుతారు. నమస్కారం. సందీప్ గారు నమస్కారం అండి. పూర్ణిమ గారు నమస్కారం. జగదీష్ వివాహం పూర్ణిమ ప్లీజు. వివరాలు నాకు సరిగ్గా పంపించాలండి, డీటెయిల్డ్గా పంపిస్తే నేను తప్పనిసరిగా పెడతాను. శ్రీకాంత్ పుట్టిన తేదీ తొంభై ఐదు, ఆరోగ్య సమస్య. అన్ని విధాల అనుకూలత రావడానికి, ఆరోగ్య విషయం నిమిత్తంగా ఇబ్బందులు పోవడానికి ధన్వంతరి హోమం చేయించుకుంటే బాగుంటుంది. మహామృత్యుంజయ హోమం ఒకటి. శ్రీనివాస్ చక్రవర్తి నమస్కారం స్వామి, నమస్కారం అండి. దమ్మిరాజా కుమారు నమస్కారం అండి. గూగుల్ టు హాయ్ గురువు గారు. గూగుల్ టు సరస్వత. సందీప్ గారు నమస్కారం. నల్గొండ డేట్ ఆఫ్ బర్త్ అండి వారు పంపించింది. సందీప్ గారు నల్గొండ పంపించారు, గవర్నమెంట్ జాబ్ అన్నారు. టైం పంపించండి దయచేసి. ఇంకొక రెండు నిమిషాలు ఎవరు మాట్లాడినా సరే దయచేసి అర్థం చేసుకోగలరు. వివరాలు సరిగ్గా పంపించండి దయచేసి. విజ్జి గారు, లోకేష్ వల్ల బ్రదర్ని గురువు గారు లిఫ్ట్ చీరాల బాగున్నారా గురువు గారు? ఓకే, ఓహో లోకేష్ గారు నమస్కారం అండి. ఓకే బాగున్నాను సార్. ఒకసారి విజ్జు గారు మీరు ఫోన్ చేయండి, మాట్లాడదాం. గౌతమ్ కోన్ గౌతమ్ గారు, గౌతమ్ గారితో ఆప్ చేస్తున్నానండి. కొత్తగూడెం గౌతమ్ గారిది ఒకసారి డీటెయిల్స్ చూసి దీంతో ఆపుతాను. ఇరవై ఎనిమిదో తారీఖు జూన్ నెల పంతొమ్మిది వందల ఎనభై ఆరు పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు మధ్యాహ్నం.
అయ్యా మీరు పంపించిన లెక్క ప్రకారంగా చూసుకుంటే కనుక గౌతమ్ గారిది I have children and I want to know about my health. ఓకేనండి. భద్రాచలం కొత్తగూడెం దగ్గర మీరు పుట్టారని పంపించారు. ఇరవై ఎనిమిది ఆరు ఎనభై ఆరు పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలకి మీరు ఉత్తరాభద్ర నక్షత్రం ఒకటో పాదం మీన రాశిలో పుట్టారు. ప్రస్తుతం గోచారం నిమిత్తంగా ఉండేటటువంటి దాంట్లో ఏలినాటి శని ప్రభావం చాలా అధికంగా ఉంది. లగ్నం వచ్చేటటువంటిది కన్యా లగ్నం అవుతుంది. లగ్నాత్తు ద్వితీయ స్థానంలో కేతువు, తృతీయంలో శని, కుజుడు, అలాగే పంచమ స్థానంలోకి వచ్చేటప్పటికి లగ్నాత్తు షష్ఠ స్థానంలో గురుడు ఉన్నాడు. సప్తమంలో చంద్రుడు యొక్క ప్రభావం, రాహు యొక్క ప్రభావం కూడా అష్టమ స్థానంలో ఉంది. ఏకాదశంలో దశమ స్థానంలో రవి, ఏకాదశ స్థానంలో బుధ శుక్రుల యొక్క కలయిక, ఇది కూడా కొద్దిగా చూసుకునేటటువంటి విధానంలోనే ఉందండి. కెరియర్ పరంగా ఉండేటటువంటి విధానం చూసుకున్న ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. జాతక సంబంధమైనటువంటి విషయాల్లో మీరు చూసుకున్నట్లయితే కనుక మీకు కుజదోషం కూడా ఉందండి. ఈ కుజదోషానికి సంబంధించినటువంటి పరిహారాలు పరిష్కారాలు చేసుకున్నారో లేదో అనేటటువంటిది ఒకసారి మీరు ఆలోచించుకోండి. మీ జాతకపరమైనటువంటి విశ్లేషణ నిమిత్తంగా కనుక మనం చూసినట్లయితే కనుక కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. భార్యాభర్తల మధ్యన అనుకూలత అంతంత మాత్రంగా ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి విషయాల నిమిత్తంగా ఇబ్బందులు పడుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు దగ్గర నుంచి కూడా కేతు మహర్దశ అనేటటువంటిది నడవడం, కేతువులో ప్రస్తుతం మీకు ఉండేటటువంటిది ముప్పై తొమ్మిది సంవత్సరాలు అంటే కనుక ఇంచుమించుగా రెండు వేల ఒకటి రెండు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించినటువంటి సమయంలో ఇంచుమించుగా ఇప్పుడు మీకు కేతు మహర్దశలో గురు అంతర్దశ అనేటటువంటిది నడుస్తూ ఉంటుంది. జాతకపరమైనటువంటి విశ్లేషణ నిమిత్తంగా చూసుకున్నట్లయితే కనుక కొద్దిగా ఆరోగ్య విషయం నిమిత్తంగా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిదండి. అనుకూలతలు అంతంత మాత్రంగా ఉన్నాయి. ప్రధానంగా గురుడుకు సంబంధించినటువంటి స్థితి కొద్దిగా షష్ఠ స్థానంలో ఉండడం వలన ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, విషజంతు భయం ఇలాంటి వాటి వలన కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అనుకూలతలు ఏర్పడాలన్నా ఇబ్బందుల నుంచి బయటకు రావాలన్నా మీరు చేయవలసినటువంటి పని ఏంటంటే ఈ కేతువుకి అలాగే గురుడికి సంబంధించినటువంటి శాంతి ప్రక్రియలు చేసుకోవడం, వాటికి సంబంధించినటువంటి విధానంలో మీరు గణపతి హోమం ఒకటి, అలాగే గురుడికి సంబంధించి దత్తాత్రేయుడికి సంబంధించినటువంటి హోమాలు ఇలాంటి కార్యక్రమాలు ఒకటి చేయించుకోవడం చాలా మంచిదండి. ప్రధానంగా ఈ ఇబ్బందుల నుంచి బయటకు రావడానికి మీరు ఈ కార్యక్రమాలు చేసుకోవడం వలన ఉన్నతమైనటువంటి ఫలితాలు పొందుతారని తెలియజేస్తున్నాను. ఇంకా వ్యక్తిగతమైనటువంటి జాతక పరిశీలన కావాల్సినటువంటి వారు nine one three two zero two zero triple seven ఈ నెంబర్కి సంప్రదించగలుగుతారు. ఇందాక చాలామంది లైవ్లో అందుబాటులో ఉన్నాం. ఇప్పటిదాకాను నేను మీకు చెప్పినట్లుగా వంద లైక్లు అయితేనే పెంచుతాను అనేటటువంటి మాట చెప్పడం జరిగింది. వచ్చే వారం మళ్ళీ మిమ్మల్ని కలిసేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఇప్పటిదాకా చెప్పినటువంటి వాళ్ళు మీ అభిప్రాయం తెలియజేయండి, చెప్పలేనటువంటి వాళ్ళు మనస్ఫూర్తిగా క్షమించండి. అలాగే వరుసలో వచ్చేటటువంటి విధానంలో చెప్పడం జరుగుతుంది. ఎవరి మీద ప్రేమ లేకపోతే అభిమానం, పక్షపాతం ఇలాంటివి ఏమి కావు. ఎవరిదైనా సరే అందరూ నాకు కావాల్సినటువంటి వాళ్ళే, నన్ను అందరూ అభిమానించేటటువంటి వ్యక్తులుగానే మీ అందరినీ భావిస్తున్నాను. ఈశ్వరుడు మీ అందరికీ కూడా సకల శ్రేయస్సులు కలగాలని, మీరు అన్ని విధాలా కూడా అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో ఈశ్వర అనుగ్రహం పొందాలి అని, మీకు ఏదైతే మంచో అది భగవంతుడు మీకు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా రాజరాజేశ్వరి సమేత ఉమా కుక్కుటేశ్వర స్వామి వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రైతు బాగుండాలి, రాజ్యం బాగుండాలి, దేశం బాగుండాలి, జవాన్లు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.